ఈరోజు మనం చేపల కూర చేద్దాం అనమాట. సెట్ పెట్టేసి నూనె పోసేసుకొని ముక్కలు చేసుకున్న చేపలకి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలపాలన్నమాట. నీట్గా కలపాలన్నమాట. నీట్గా అట్ట ముక్క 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 మంచిగా కలవాలంట. మంచిగా కలిసి మనం కాసేపు పక్కకు పెట్టుకుందాం అనమాట దాన్ని. ఈ లోపల ఉల్లిగడ్డ వేసామన్నమాట. ఉల్లిగడ్డ వేసినా కానీ అది కాలలేదన్నమాట. కొంచెంసేపు అయినాక తీసిన వీడియో అనమాట ఇది. మీ అందరికి ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ఈ బాగా వేగినాక మనం అల్లం వెల్లుల్లి కలుపుకున్న పేస్ట్ వేసుకున్న చేపల్ని అందులో వేయాలన్నమాట. మాట ఏమైనా కంగారుకు వచ్చినా కానీ తరబాటుకు వచ్చినా కానీ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ సరి చేసుకోవడానికి ఉంటుంది. మనం అందులో వేసినాక మిగిలిన అల్లం పేస్ట్ ఆ ప్లేట్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎగరేసుకోవాలన్నమాట. నీట్గా చేపలన్నింటినీ మంచిగా ఎగరేసుకొని మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. అది చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. కొంచెం ఫ్రై అయినాక నూనెలో కొంచెం మగ్గి పచ్చివాసన పోయినాక అనమాట కొంచెం కారం ఉప్పు వేసుకోవాలన్నమాట. కారం కొంచెం ఎక్కువ తీసుకున్న వాళ్ళైతే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ అనమాట. ఇది మా నాన్న స్టైల్ కాబట్టి కొంచెం మాసుగానే ఉంటుంది అన్నమాట. మీ డాడీలలో కూడా మీ ఇళ్ళల్లో ఎవరైనా నాన్నలు మంచిగా కూర చేస్తే మీ నాన్న చేస్తారో చేయడో కామెంట్ చేయండి. చింతపులుసు అంతా పోసేసుకోవాలన్నమాట. నీట్గా గట్ట వదిలేయటమే అనమాట. ఇది స్టైల్ అనమాట. ఇది స్టైల్ 1 అనమాట. అంటే వేరే స్టైల్ ఒకటి. రేపు మళ్ళీ స్టైల్ 2 వస్తుంది అనమాట. అంటే రెండో రకం చేపల కూర ఎలా చేయాలనేది. ఆ వీడియో కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఆ మిగిలిపోయిన అల్లం ఉంటుంది కానీ దాంట్లో కొంచెం చింతపండు పిసికిన నూనెతోటి అదంతా కడుక్కొని మిగిలిన దాన్ని మళ్ళీ వేయటమే అనమాట. వేస్ట్ చేయకూడదు అనమాట. ఇది వాటిల్లోనే ఎక్కువ టేస్ట్ ఉంటుందంట. అల్లం ఎక్కువ ఉంటేనే వాసన రాకుండా ఉంటుంది అనమాట. అలా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడే కలుపుకొని విధంగా అంటకపోతే తర్వాతకైతే తర్వాతకి రాదనమాట. నేనేదో మధ్యలో వ్యవహారం చేస్తున్నా అనమాట. కూర అంతా ఉడికినాక మసాలా వేస్తున్నాను అనమాట మా నాన్న. చూడండి కూర అయితే ఎంత కలర్ఫుల్గా ఎంత నీట్గా ఉందో. పైకి దాకా నీళ్ళు పెడితే నీళ్ళు కింద ఉన్నాం అనమాట. మీరు కూడా అలా ఉండండి, ఖచ్చితంగా సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఇలా ఫాలో అయ్యి ఎలా వచ్చిందో కూర మాత్రం కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇక అన్నం వేసుకొని పెట్టుకుందాం అనమాట. అన్నం అలా కలుపుకొని కూర చూస్తుంటే నోరూరిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం ముద్ద అలా తిని నెక్స్ట్ ఒక ముక్క తీసేసుకొని ముళ్ళు ఉందనమాట, ఇంకోటి తీసుకుందాం. ముళ్ళు లేదు. అలా ఒక ముద్ద తీసుకొని ఆ ముద్దలో ముక్కను పెట్టుకొని తింటుంటే అబ్బా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరైతే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కొత్త వీడియోల కోసం కింద కామెంట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్, ఉంటా మరి.